భారతదేశంలోని ప్రధాన నగరాల్లో సొంత ఇల్లు కొనడం నేడు ఒక కలగా మారింది. సాధారణ ప్రజలు తమ జీవితకాలంలో కూడబెట్టిన డబ్బుతో ఫ్లాట్ కొనలేకపోతున్నారు. ఢిల్లీ, ముంబై వంటి మహానగరాల్లో ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. అదే సమయంలో భారతీయులు మన దేశంలో కాకుండా దుబాయ్లో అధికంగా ఇళ్లను కొనుగోలు చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో భారతీయులు దుబాయ్లో ముప్పై ఐదు బిలియన్ దిర్హంలకు పైగా పెట్టుబడి పెట్టి కొనుగోలు చేస్తున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా దుబాయ్లో ఆస్తి మార్కెట్లో భారీ వృద్ధి కనిపించింది. టీవీ నైన్ భారత్ వర్షలో ప్రచురించిన నివేదిక ప్రకారం భారతీయ పెట్టుబడిదారులు ఈ ఆస్తుల్లో అత్యధికంగా పెట్టుబడి పెట్టారు. ఆ గణాంకాలు చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. భారతీయులు ఎక్కువగా దుబాయ్ మార్కెట్పై ఎందుకు ఆసక్తి చూపిస్తున్నారు? రెండు వేల ఇరవై ఐదు ఏడాది మొదటి అర్ధభాగంలో దుబాయ్లో పెట్టుబడుల విలువ నాలుగు వందల ముప్పై ఒక్క బిలియన్ దిర్హంలకు పెరిగింది. ఇది సంవత్సరానికి ఇరవై ఐదు శాతం వృద్ధిని సూచిస్తోంది. భారతీయులు దుబాయ్ రియల్ ఎస్టేట్ మార్కెట్పై ఆసక్తి చూపుతున్నారని ఇది స్పష్టం చేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగులో కూడా భారతీయులు ఇదే ఆసక్తిని చూపారు. ఈ సమయంలో పెట్టుబడిదారులు దాదాపు ముప్పై ఐదు బిలియన్ దిర్హమ్స్ అంటే ఎనభై నాలుగు వేల కోట్లకు పైగా పెట్టుబడి పెట్టారు. టైమ్స్ ఆఫ్ ఇండియా ప్రకారం దీపావళి రెండు వేల ఇరవై నాలుగులో భారత్ నుండి ఎంక్వైరీ బుకింగ్లలో భారీ పెరుగుదల కనిపించింది. దుబాయ్ ఆస్తి కంపెనీలు నెలవారీ చెల్లింపు పథకం వంటి ఆఫర్స్ అందించాయి. రెండు వేల పదిహేను నుండి రెండు వేల ఇరవై మూడు మధ్య భారతీయులు ఇక్కడ నూట ఇరవై బిలియన్ దిర్హంలకు పైగా పెట్టుబడి పెట్టారు. పెట్టుబడి పెట్టే వారిలో పెద్ద నగరాల పెట్టుబడిదారులు మాత్రమే కాకుండా చిన్న పట్టణాల ప్రజలు సైతం దుబాయ్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. దుబాయ్లో ఆస్తుల్లో పెట్టుబడి పెట్టడానికి అంత పెద్ద కారణం పన్ను రహితంగా ఉండడమే. దుబాయ్లో ఎలాంటి ఆదాయ పన్ను లేదు. అలాగే దుబాయ్లో ఆస్తి పన్ను, మూలధన లాభాల పన్ను కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. అందుకే చాలా మంది పెట్టుబడిదారులు దుబాయ్లో ఇన్వెస్ట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. పన్నులు లేకపోవడంతో మరోచోట అనగానే ఎక్కువగా ఆలోచించకుండా దుబాయ్ లాంటి దేశాల్లో ప్లాట్లు కొనుగోలు చేస్తున్నారు.